రెండు తాళ్ళు తెచ్చా, అది వద్దాయి.
ఒకటి కట్టిన ఆల్రెడీ.
ఇంకోటి వరకు కట్టు, దాని మీద కట్టు, ఊడిందనుకో మళ్ళీ ఇబ్బంది. కింద బాడీలో అయితే 28 బ్యాగులు పడ్డాయి. ఇక పైన ఎన్ని పడతాయో తెలీదు. మన ట్యాంక్ అయితే ఫుల్ అవటానికి వచ్చింది. పారా ఫుల్ కరా పోయి. టన్నల్ చూసారా, మనకు న్యాచురల్ గా ఉందన్నమాట. లోన ఎటువంటి ప్లాస్టింగ్ చేయలేదు. డైరెక్ట్
మనం అయితే ఇప్పుడే కాటా పెట్టుకున్నాం, బండి లోడింగ్కి వచ్చినాం. కార్బన్ బ్యాగులు, టన్ను బ్యాగులు ఇస్తారట ఫస్ట్, తర్వాత 5 క్వింటాల బ్యాగులు ఇస్తారట. బండి అయితే ఇక లోడింగ్ అవుతుంది. అక్కడికి అంత ముందరికి పోయిన వాళ్ళే లోడ్ అవుతుందట. ఇదంతా ప్యాకింగ్ సెక్షన్. మేము వంట చేసుకుందామని చేసుకున్నాం, ఒక అన్నం వండుకున్నాం అంతే. ఇక కూర ఏం వండలేదు, పిలిచిన వాళ్ళే లోపలికి వచ్చేసినాం. ఇవన్నీ లోడింగ్కి వచ్చిన బండ్లు. గోవా కార్బన్ లిమిటెడ్ అట ఈ కంపెనీ పేరు. కంపెనీ చాలా పెద్దగా ఉంది ఇది.
జస్ట్ ఏంటంటే ఉల్లిపాయ, పచ్చిమిరకాయలు, కొద్దిగా తాలింపు గింజలు వేసుకొని నూనె, కారం, ఉప్పు వేసి కలిపేసి అందులో ఆ రైస్ తీసి పెట్టాం కదా ఆల్రెడీ, వేడన్నవి ఆల్రెడీ ఉడుకున్నవి, అది తీసి ఇందులో కలుపుకొని తినేయడమే. ప్రజెంట్ ఈ రోజుకి ఇదే అనమాట. ఈ లోపలికైతే వచ్చాము. ఇక్కడ ఎవరు అమ్మ బాబు ఎవరు లేరు అనమాట. ఇక్కడ ఎవరినైనా అడుగుతా ఉన్నా ఎవరు లేరు. ఆయన పార్కింగ్లో తీసుకెళ్ళి బండి పెట్టుకోమన్నాడు. ఇక్కడైతే ఇట్లా పార్కింగ్లో పెట్టుకున్నాం. ఇదంతా మన కార్బన్ లోడింగ్. ఈ టన్ను బ్యాగులు ఉన్నాయి కదా, ఈ టన్ను బ్యాగులు కావు అనమాట. మామూలుగా అయితే టన్ను బ్యాగులు అంటారు ఈ, కానీ 500 కేజీలే బరువు ఉంటాయంట ఒక బ్యాగ్ వచ్చేసి. అవి ప్లస్ 50 కేజీస్ బ్యాగేస్ అనమాట మనకి లోడింగ్. మరి ఏందో ఎట్లా చేస్తారో తెలీదు, చూడాలి. మన బండి అయితే లోడ్ అవుతుంది. టన్ను బ్యాగులో మరి 5 క్వింటాల బ్యాగులో అర్థం కావట్లేదు. ఇవి కాటా పెడితే కానీ అర్థం కాదు. బండి అయితే ఇట్లా లోడ్ అవుతుంది. కింద బాడీలో అయితే 28 బ్యాగులు పడ్డాయి. ఇక పైన ఎన్ని పడతాయో తెలీదు. అది అట్లా తీసుకొచ్చి మన బండికి అయితే లోడ్ చేస్తుంది. లోపల నుంచి తీసుకొస్తుంది. అన్ని ఇక్కడ ఉన్నాయన్ని టన్ను బ్యాగులే. అంటే టన్ను రావన్నమాట, టన్ను తగ్గుతూ ఉంటాయి.
చాలా జాగ్రత్తగా అయితే లోడింగ్ చేయాలి. ఇది మనం పెట్టించుకునేప్పుడు కూడా జాగ్రత్తగా పెట్టించుకోవాలన్నమాట. బెండు రానిచ్చేటట్టు పెట్టించుకోకూడదు. అట్లా వస్తే మటుకి చాలా ఇబ్బంది పడతాం లైన్ రన్నింగ్లో. చూసారుగా, జాగ్రత్తగా చేస్తున్నారు లోడ్ కూడా వాళ్ళు. మన బండి అయితే లోడ్ అయిపోయింది. ఇక పట్టా కట్టేసాను అనమాట. ఇట్లా అయితే వచ్చింది మన లోడు. మనోడు ఇంకా పైన తాళ్ళు కడతానే ఉన్నాడు. అంటే పైన క్యారేజ్ పైన ఇంకో పట్ట ఉంటుందంట, పాత పట్ట, అది గాలికి ఎగరకుండా కడతాడు. ఇక మనకి లోడ్ అయితే అయింది బండి, ఇంకా బిల్లు అయితే రాలేదు. ఇప్పుడు మా అవతారాలు చూస్తే ఎలా ఉన్నాయంటే ఇక నువ్వు చెప్పవసరం లేదనమాట. ఈ బ్లాక్ పౌడర్ ఎత్తుకొని, అబ్బా నేను ఒకసారి నా ముఖం కూడా చూపిస్తా చూడండి మీకు. నా ముఖం చూసారా మొత్తం. ఇప్పుడు పట్ట లాగేటప్పుడు ఏంటంటే ఇట్లా చేతులు ఇట్లా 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 అనుకుంటాం కదా, ఈ చేతులు చూడండి అసలు మొత్తం కాళ్ళు అయితే అసలు మరీ భయంకరంగా తయారైన కాళ్ళు అయితే అసలు మొత్తం దుమ్ము దుమ్ము అనమాట. ఈ ఫ్యాక్టరీలో అంతా బ్లాక్, మీరు చూస్తున్నారుగా, అంతా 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 దుమ్ము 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 దుమ్ము, అంతా బ్లాక్ పౌడరే. మనం అయితే ఇంకా బయలుదేరుతున్నాం అనమాట. బిల్లులు కూడా వచ్చేసినాయి మనకి, బిల్లులు కూడా వచ్చేసినాయి, ఇక బయలుదేరుతున్నాయి. అది మనం గోవా సిటీలోకి వెళ్దాం అనుకున్నాం కానీ ఫ్రెండ్స్ ఏంటంటే మనకి చాలా దూరం అనమాట నుంచి, ఇంకా నెక్స్ట్ టైం చూద్దాంలే సిటీలోకి అని చెప్పి అనుకున్నాను. మనకు లోడ్ వచ్చేసి గోవా నుంచి కలకత్తాకు అనమాట. ఇక అయితే బయలుదేరుతున్నాం మనం. మనకైతే బయలుదేరుతున్నాం. ఇదంతా ఫ్యాక్టరీ అనమాట. ఎదురా గేట్ ఉంది మనకి, ఎదురా గేట్ ఉంది. గేట్ లో ఎంట్రీ ఆల్రెడీ అయిపోయింది. ఇక తీసుకుని అయితే బయలుదేరుతున్నాయి. భయ్యా గేట్ నికాలో భయ్యా. సెక్యూరిటీ వచ్చి గేట్ అయితే తెస్తాడు. ఇక్కడ నుంచి బయటికి వెళ్ళాలో మనకు కూడా తెలియదు అనమాట. ఇటు మన రోడ్డు వచ్చేసి ఇప్పుడు కార్వార్ మీదకి వెళ్తున్నాం. కార్వార్ మీదుగా, కార్వారు, హుబ్లీ, హుబ్లీ మీదుగా రాయచూరు, కలవకుర్తి మీదుగా మిర్యాలగూడ, విజయవాడ. ఇక మన విజయవాడ నుంచి ఒకటే రోడ్డు అనమాట కలకత్తాకి. ఒరిస్సాలో నుంచి బెంగాల్లోకి వెళ్తాము.
ఫుల్ కరో క్యాష్ ఫోన్ పే. ఏదో ఆయిల్ ఏదో కొట్టేస్తున్నాం మనం.
93 రూపాయలు ఉంది. 93 కాదు,
ఓకే, ఇక్కడ రేట్ వచ్చేసి 89 రూపాయల 92 పైసలు అయితే ఉంది.
70, 70, 89. ఆడ ఒక్క రూపాయి తక్కువ ఎక్కువ ఉంటుంది, తక్కువ ఉంటుంది కర్ణాటక అంతేగా.
మనకి మడగావ్ దాటినాక కార్వార్ రోడ్ లో 10 కిలోమీటర్లు వచ్చి ఆయిల్ అయితే కొట్టేస్తున్నాను. మా కార్వార్కి ఎంత కిలోమీటర్ అత?
50
50.
70
మన ట్యాంక్ అయితే ఫుల్ అవుతానికి వచ్చింది. మారో ఫుల్ కరో భయ్, ఇतना పకడే ఉतना ఫుల్ కరో, దేఖ్ కే ఫుల్ కరో.
అంటే 23. నేను చూడవాను.
అటు అవసరం లేదు, ఇక్కడ ఆపుతాడులే, ఫోన్ పేనేగా. వద్దు కొట్టమాకంట, కొట్టకూడదు అట్లా. మారో పోయి తోడ మారో తోడ మారో. బస్ రుకో రుకో, బస్ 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 బస్.
29, 22,900.
గాడి నెంబర్ మార్కే బిల్ నికాలో. 254 లీటర్లు పట్టింది అనమాట. అసలు ఆయిల్ అయితే రాలేదు బండి. AP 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 21 21 TA TA T T T TA 3879 383 879. Okay, bill అయితే వచ్చేసింది. ఆయిల్ కొట్టించుకొని మనం బయలుదేరుతాం. ఇక్కడ నుంచి 30 కిలోమీటర్లు వెళ్తే బార్డర్ అంట. ఇప్పుడే మన పక్క డ్రైవర్ని అడిగాను అనమాట, టిప్పర్ డ్రైవర్ని అడిగితే రోడ్డు అప్ అండ్ డౌన్గా ఉంటుంది, కర్ణాటకలోకి వెళ్ళాలంటే ఇంకా 30 కిలోమీటర్లు ఉందన్నారు. తర్వాత ఒక 20 కిలోమీటర్లు అయితే వచ్చాము. ఘాటి తగిలింది అనమాట.
ఈ మనకి ఘాటిలో మొత్తం జీడి తోటలే ఉన్నాయి. అదే జీడిపప్పులు ఉంటాయి కదా, ఆ తోటలో అసలు మంచి భలే వాసన వస్తుంది. యాభై ఎలా వస్తుంది వాసన?
బాగుంది, మంచిగా ఉందన్న. స్మెల్ మస్తు వస్తుంది, ఎక్సలెంట్.
స్మెల్ మామూలుగా రావట్లేదు అసలు. అసలు తినేయాలనిపిస్తుంది అనమాట, అంత స్మెల్ తీపిగా స్వీట్ గా స్మెల్ వస్తుంది. ఇది ఘాటి, మరి ఏం ఘాటియో తెలియదు మనకి. ఈ రోడ్లో up and down up and down వస్తానే ఉన్నాయి. మరి ఇది కొద్దిగా పెద్దగా ఉంది. మరి బండి అయితే ప్రజెంట్ మూవింగ్ గేర్లో ఎక్కుతుంది, అదే ఫస్ట్ గేర్లో. ఇటు ఇటు అర్థం. ఇక్కడైతే ఆర్టీఓ ఆఫీస్ ఉందన్నమాట. ఇక్కడ ఆర్టీఓ 300. ఆర్టీఓ తర్వాత ఎమ్మటే ఇక్కడ చెక్ పోస్ట్ ఉంది రైట్ సైడ్, ఇక్కడైతే 100 తీసుకున్నాడు. తర్వాత మళ్ళీ ఇంకో పోలీసు ఉన్నాడు కదా నుంచొని, అతనికి వచ్చేసి 100. ఎమ్మడెమ్మడే ముగ్గురు వరుసగా ఉన్నారనమాట. ఇది గేట్ ఉంది కదా, ఇది మనం ఇంకా బార్డర్ కర్ణాటకలోకి వచ్చాం ఇంకా గోవా దాటి. నాకైతే మైండ్ పోయింది, ముగ్గురు వరుసగా ఉంది, ముగ్గురు వరుసగా తీసుకున్నారు అనమాట. ఆర్టీఓ 300, తర్వాత 100, తర్వాత 100. అది దారుణంగా ఉంది. మరి ఎదర ఏమేమి ఉన్నాయో ఇంకా నాకైతే తెలీదు. మళ్ళీ ఎదర ఇంకో కర్ర ఏందో ఉంది, మరి అక్కడ ఎంత ఇయ్యాలో. చూసారు ఇంకా welcome to Karnataka state, Karnataka అదే రాసింది సంథింగ్. కర్ణాటకలోకి అయితే వచ్చారనమాట. అక్కడ దాకా హిందీ రాసింది, ఇక్కడ నుంచి కన్నడ రాసింది. ఇక్కడ చెకింగ్ చెక్ పోస్ట్ అనుకుంటా ఇది. మనం అదే మందు గిందు కానీ అట్లాంటి ఏమైనా తీసుకెళ్తే చెకింగ్ చెక్ పోస్ట్ ఇది అనుకుంటున్నాను. ఈ బార్డర్ లో చెక్ చేస్తారు కదా మందు అది ఇది. తీరు ఇట్లా గేటు. ఇది వచ్చేసి మందు చెకింగ్ అనమాట. మనం గోవా నుంచి కానీ అట్లా ఏమైనా మందు తీసుకెళ్తుంటే చెకింగ్ చేస్తారు. ఆ చెకింగ్ అనమాట. ఇక్కడైతే మనకి 100 రూపాయలు అయితే తీసుకున్నారు. వచ్చి అడుగుతున్నాడు అనమాట, బండిలో మందు బాటిల్ ఏమైనా ఉన్నాయని. నాకు అట్లాంటి అలవాట్లు లేవా అని చెప్పాను. సరేలే అని చెప్పి వెళ్ళిపోయాడు. ఇక అయితే మనం ఇంకా పూర్తిగా కర్ణాటకలోకి అయితే వచ్చేసాం అనమాట. పూర్తిగా కర్ణాటకలోకి అయితే వచ్చేసాము.
600 అయింది. ఇది వచ్చేసి మన కార్వార్ దాటిన కార్వార్ దగ్గర బ్రిడ్జ్ అనమాట, పెద్ద బ్రిడ్జ్ ఇది. ఇక్కడ ఏంటంటే మన సముద్రం మీద బ్రిడ్జి లాగా కట్టారు. ఒక హాఫ్ కిలోమీటర్ సముద్రం మీద బ్రిడ్జి లాగా కట్టారు. ఇక్కడ మనకి నైట్ పూట అయితే ఏం కనపడట్లేదు, కానీ మొత్తం అయితే ఇది సముద్రం, సీ అనమాట. అరేబియా నది, అదే అరేబియా సముద్రం, నది కాదు సారీ. నైట్ పూట కానీ మనకేం కనపడుతుంది. రైట్ సైడ్ అంతా మనకి బీచ్ అనమాట, సముద్రమే. మనకి దాటామంటే కార్వార్ సిటీలోకి వెళ్తాం. పగలైతే వ్యూ చాలా బాగుండేది, మనకి నైటే పనిచేయడం కాబట్టి ఏం లేదు. కార్వార్ ఊర్లోకి అయితే వచ్చేసాము. ఈ రోడ్డు ఎలా ఉందంటే కొద్దిగా డబల్ లైన్ ఉంది, కొద్దిగా 4 లైన్ ఉంది. కానీ అప్ అండ్ డౌన్ మెరకలు అయితే కామన్, ఎక్కువగా అప్ అండ్ డౌన్ మెరకలు ఉన్నాయి ఇక్కడ. ఇది వచ్చేసి మనకి పెద్ద టన్నులు చూడొచ్చు మీరు. ఈ టన్నల్ ఏంటంటే మొత్తం లైటింగ్ ఉంటది. టన్నల్ చూసారా, మనకు న్యాచురల్ గా ఉందన్నమాట. లోన ఎటువంటి ప్లాస్టింగ్ చేయలేదు, డైరెక్ట్ గా పెట్టినట్టుంది కొండ. అంటే మామూలుగా అయితే గుండ్రంగా ప్లాస్టింగ్ చేస్తారు, దీనికి ఏ ప్లాస్టింగ్ లేకుండా డైరెక్ట్ అట్లానే వదిలేశారు. అంటే ఇది మా మనుషులు తవ్విందో మరి మిషనరీ తవ్విందో తెలియదులే, కానీ ఇలా అయితే ఉంది టన్నల్ ఇది. ఇది అయిపోగానే మళ్ళీ ఇంకో టన్నల్ ఉంది ఎదురా.
నాకు తెలిసి మనకి సౌత్ సైడ్ లో చాలా టన్నల్స్ ఉన్నాయి. ఒకటి బొంబాయి రోడ్ లో ఉంది, ఇక్కడ ఉంది గోవా దగ్గర, మళ్ళీ హౌస్పేట దగ్గర ఒకటి ఉంది. అట్లా ఇంకా ఎన్ని ఉన్నాయి? అంటే 2 టన్నల్స్ అనమాట. ఇంకా రిపేర్ అవుతుంది అది, ఇంకా అది అవ్వలేదు. ఒకటి దాన్నే వదిలి వన్ వే చేశాడు అనమాట. చూసారుగా. కానీ టన్నల్స్ లో నచ్చింది ఏంటంటే ఇది డైరెక్ట్ గా న్యాచురల్ అనమాట. నీట్ గా ప్లాస్టింగ్ చేసి అలా ఏం లేదు. ఏందబ్బా ఎలా ఉంది? వస్తుందా? చూసా ఎప్పుడండి ఎప్పుడన్నా?
చూడలే కానీ ఎప్పుడైనా ఫోన్లో చూసిన, వీడియోలో.
ఫోన్లో చూసావా? రియల్ గా చూస్తావు ఇదే ఫస్ట్ టైమా? ఎక్సలేటర్ రాడ్ అయితే పడిపోయింది అనమాట. ఇక్కడ కట్టి ఎల్లాపూర్ ఘాటీలో ఉన్నాం. పూర్తిగా చీకటి గబ్బిలో అనమాట ఘాటీలో. 4 అయింది టైము. రాడ్ ఒకసారి కూడి కింద పడిపోయింది, ఎక్సలేటర్ పడిపోయింది. ఏందని చూసేసరికి ఈ రాడ్ మాత్రం చేతికి వచ్చేసింది. ఇప్పుడు ఎంత ఫారెస్ట్ అనమాట, డీప్ ఫారెస్ట్ ఘాటీలో. ఏమొస్తాయో ఏందో అని భయం వేస్తుంది. Full forest. Bye ఇదేం చేయాలంటే ఇట్రా చెప్తా, ఇట్రా చెప్తా. ఇదేం చేయాలంటే ఈ రాడ్ ఉంది కదా, ఈ స్ప్లిట్ పిన్లు పీకు. ఏంది ఈ రెండు వైపు స్ప్లిట్ పిన్లు ఇట్లా సరి చేసి కటింగ్ ప్లేట్తో పీకు. పీకి లూజ్ చేయి, కొద్ది లూజ్, ఎక్కువ లూజ్ చేయి, బోల్డ్ పోతాయి మళ్ళీ. రెండు వైపు లూజ్ చేసి లోపలికి వెళ్ళి దూరి, కింద నుంచి దూరి రెండు గుబ్బల్లో పెట్టి మళ్ళీ టైట్ చేయాల. అది లెక్క. ముందు పీకే అయ్యి. మంచి ఘాటీలో ఈ పని జరిగిందండి, ఎక్సలేటర్ పడిపోవటం. ఎల్లాపూర్ ఘాటీ అంటారు దీన్ని. కటింగ్ మీద పట్టు పీకే వచ్చేస్తాయి. ఎంత చీకటిగా ఉంది, ఎంత చీకటిగా ఉందండి. ఏ జంతువులు వస్తాయో భయం వేస్తుంది. ఏ ఘాటీలో ఆపితే డేంజర్ ఏదైనా నైట్ పూట.
లైట్ లైట్ పట్టి.
స్విట్ పిల్లు జాగ్రత్త.
కొడతలేదా? ఏది పట్టుకో. ఊరిదిలే కానీ ఇది కట్టు కూర్చోబెట్టాల. అట్ట పెట్టుకోవాలా.
వస్తానా?
నేను టైర్ కోస్తానులే కానీ ఏడుంది ఒకటే ఉంది, అది ఒక చిన్న ముక్క కనబడింది నాకు. ఒకవేళ ఉన్నా కానీ రాడు దానికే పట్టుకునేటట్టు కట్టు. రెండు ముళ్ళే, ఒక ముడి బాగా ఆగదు, ఒక ముడి. అందుకని ఒక తాడు వదిలిపెట్టుకో అన్నా.
ఇంత పోసా దాన్ని ఎట్లా వదిలిపడ్డాయి? ఇటా కదా మళ్ళీ ఆ పూస నువ్వు ఎటు పెట్టాలి చెప్పు. సంచికున్నది తాడు చెప్ప గల ఉన్నది.
సంచికుందా? సరే తెస్తాను, లైన్లో ఉన్నా, కట్టుకుంటా ఉన్నా. ఒక్కన రెండు తాళ్ళు తెచ్చా, అది వద్దాయి.
ఒకటి కట్టిన ఆల్రెడీ.
ఇంకోటి వరకు కట్టు, దాని మీద కట్టు. ఊడిందనుకో మళ్ళీ ఇబ్బంది పడదాం.
ఆగుతుందా అన్న?
రేపు పొద్దున ఎక్కడన్నా మెకానిక్
అటు రాకపోదా? ఇది సుశీల్ తాడు కదా, ఇది ఊరికనే ఉండదు కదా. ఇటు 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 అంటాం కదా, దుంకిన కొద్దీ రాకపోయి రాకపోయి కట్ అవుతుంది అన్న అంటన్నా. దానికి రాసుకపోతుంది కదా.
రాసుకుపోకుండా కట్టు గట్టిగా. ఒకవేళ ఊడినా కానీ రాడ్డు పడిపోకుండా చూడు. రాడ్డుకు దాని పక్కన దానికి దేనికో దానికి ముడే ఒక తాడేసి చాయిస్కో దేనికో దానికి వేసి రాడ్డు ఏలాడేటట్టు. ఆగి ఎక్సలేటర్ లేచింది అసలు. నేను కడుతున్నావు పడేసి పట్టుకొచ్చేస్తా గట్టిగా రాడ్డు రెండు వైపులా. ఆడుతుందా? Okay okay okay.
దీనికి ఈ పైపుకు
దేనికైనా దానికి కట్టు ముందు దానికి ముడి కదల, ఇంక రాడ్డు జారిపోకుండా చెయ్యి. ఏదైనా కానీ రాడ్డు ఊడినా కానీ దానికే పట్టుకునేటట్టు. గట్టిగా వేసావు బాగా తాళ్ళు. చాలే. ఓడుతుందా లాగు చూడు, గుబ్బలోంచి బయటకు వస్తున్నావు. ఇటు ఇటువైపు
అటు కూడా ఇటు రాదు, ఇటు జర లూజ్ ఉన్నది, ఇటు కొంచెం గట్టిగా
గట్టిగానే ఉందా? సో జాగ్రత్త రా బయటికి. వాటిని ఎక్సలేటర్ ఎండ్లు అంటారు. ఎండ్లు అరిగిపోతే అట్లా రాడ్లు ఊడిపోతా ఉంటాయి. కూడా కింద ఇచ్చానుగా, అదిగో అదిగో అడం చూడు, ఇదిగో ఏడా ఏడా ఏడా, ఇదిగో ఏడా.
ఇంకా ముచ్చట
ఆ దులుపు ఒకటి రెండు ముట్టుంది.
ఉంటది మరి. నువ్వు ఇంకా మంచిది ఈ వీడియో.
ఏ పుల్లు సింహాలు వచ్చిన ఒక పీక్కలు పోతాయి, అందుకని నేను గోల గోల చేస్తున్నా. అంతే జాగ్రత్తగా వెళ్ళాలి మనం. నైట్ పూట ఘాటి రోడ్లు ఏంటంటే జాగ్రత్తగా ఉండాలా. ఒకసారి టైర్లు చూసుకుందాం, లోడ్ చూసుకుందాం ఎట్టుందో. ఓకే ఫ్రెండ్స్, మనం ఏంటంటే ఇక వీడియో లెంత్ ఎక్కువ అవుతుందని అయితే మనం ఇంకా పార్ట్ 1 అయితే ఆపేసి పార్ట్ 2గా చేస్తున్నాం రా. మనం ఈ కలకత్తా వెళ్ళేలోపు 4-5 పార్ట్లుగా అయితే వీడియో వస్తుంది. వీడియోస్ ఇక్కడ నుంచి చాలా బాగా అయితే వస్తాయి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కళ్ళు మన వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. తప్పనిసరిగా మీ సోషల్ మీడియాలో అయితే మన వీడియోస్ ఫార్వర్డ్ చేయండి. అలా చేయటం వల్లనే మన వీడియోస్ ఎక్కువగా రీచ్ అవుతాయి అనమాట. రీచ్ అవుతే మనకి యూట్యూబ్లో కూడా మంచి గ్రోత్ అనేది ఉంటుంది, అట్లాగే ట్రెండింగ్ కూడా ఉంటుంది అనమాట. ప్లీజ్ ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Okay, bye, see you soon. Next వీడియోలో అయితే కలుద్దాం.